Hi hello friends, welcome to our channel Friends Creations Telugu love and romantic stories. ఇంతకీ ఎలా ఉన్నారు మీరందరూ? బాగానే ఉన్నారా? Mr and Mrs Sara Dhruv next part. ఏమైంది తనకి, కొత్తగా బిహేవ్ చేస్తున్నాడు? నిన్న మార్నింగ్ నుండి ఇప్పటి వరకు నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ ఇప్పుడు ఈ సడన్ హగ్గేంటో అని ఊహల్లో ఉన్న ఆమెపై టవల్ విసిరి ఫ్రెష్ అయ్యిరా, తర్వాత ఆలోచించదు గాని అంటూ ఆమె ముందే నైట్ డ్రెస్ వేసుకుంటాడు ధ్రువ్. అంటే ఇంకో టవల్ నడుముకుందిలేండి. ఏంటో ఆడవారు అర్థం కారు అని అంటారు, కానీ నిజానికి ఈ మగవారే అసలు కొంచెం కూడా అర్థం కారు అని ఆలోచిస్తూ ఫ్రెష్ అవడానికి వెళ్తుంది సారా. ఏంటి నైట్ డ్రెస్ కాకుండా మళ్ళీ శారీనే కట్టుకున్నావు కొత్తగా? అక్కడంటే మనమిద్దరమే ఉంటాం కాబట్టి నేను ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ ఇక్కడ మామయ్య, కారుణ్య సార్, అత్తయ్య వాళ్ళు అందరూ ఉన్నారు. అటువంటప్పుడు నేను అటువంటి డ్రెస్ వేసుకుంటే ఏం బాగుంటుంది? అందుకే శారీ వేసుకున్నాను. కనిపించవు కానీ చాలానే ఉంది నీలో. చెట్టంతా ఉంటే కంటికి కనిపించడం లేదంటావేంటి? కళ్ళకు డిఫెక్ట్ ఏమైనా వచ్చిందా ఏంటి? ఆ డిఫెక్ట్ ఏదైనా వస్తే నీ 26 ఇంచులు ఉన్న నడుము నాకెలా కనబడుతుంది అని షార్ప్ ఐస్తో చూస్తూ ఉంటాడు. వెంటనే చీరను సరిచేసుకుని ఇటువంటి కళలు కూడా ఉన్నాయా మీ దగ్గర అని అప్పు తెచ్చుకున్న కోపంతో చెప్పి జడ అల్లుకుంటుంది. ఏం ఉందో కానీ దీనిలో ఇట్టే నన్ను మాయ చేసి దానివైపు తిప్పేసుకుంటుంది రౌడీ బేబీ అని ముద్దుగా మనసులోనే అనుకుని నీ ముస్తాబైతే తినడానికి వెళ్దాం. 2 minutes Dhruv, వచ్చేస్తున్నా. ఆమె పిలిచిన ప్రతిసారి తన పేరు కొత్తగా అందంగా అనిపిస్తుంటే చక్కటి పలువరస కనపడేలా పెదాలు విచ్చుకుంటాయి ధ్రువ్కి. అతడి నవ్వు ఎందుకో అర్థం కాక వింతగా చూస్తూ వెళ్దామా కిందకు అని నిండైన చేతి గాజులను అతడి ముఖంపై నాట్యం చేయించి ధ్రువ్ని కదుపుతుంది సారా. హం వెళ్దాం అంటూ ఇద్దరు కిందకి వస్తుంటే మరోవైపు భార్యతో కలిసి కిందకి వస్తూ కనిపిస్తాడు కారుణ్య.
అన్నను చూసి ధ్రువ్ అడుగులు వేగం పెరిగితే ఏమైంది సడన్గా బిహేవియర్ చేంజ్ చేశాడు అని గొనుక్కుంటూ వెనకే అడుగులు వేస్తుంది సారా. లావెండర్ కలర్ శారీలో అందంగా ఉన్న ఆమెను బ్లాక్ సాటిన్ నైటీలో ఉన్న తన రూపాన్ని చూసి మరోసారి పళ్ళు నూరుతుంది జ్యో. అందరూ కూర్చున్న వడ్డించడం కోసం నిలబడిన సారాని చేయి పట్టి పక్కన కూర్చోబెట్టుకోవడానికి సర్వ్ చేయడానికి చాలామంది ఉన్నారు. ఇక కూర్చో అని చిన్నగా చెవిలో గొణిగి సరిగా కూర్చుంటాడు ధ్రువ్. ఇద్దరిని జంటగా చూసి భిక్షుగారు తప్ప మిగిలిన వాళ్ళు మంటగా షాకింగ్గా చూస్తుంటే డిన్నర్ కోసం రూమ్ నుండి బయటికి వస్తుంది మనమ్మ. ఏంటే ఈ మధ్య అసలు రూమ్ వదిలి ఇంట్లో కూడా సరిగా కనిపించడం లేదు అని తింటూ అడుగుతారు. సారా వైపు చూసి చిన్నగా నవ్వి ఎగ్జామ్స్ కదా మావయ్య, చదువుకుంటున్నా అంతే అని తినడంపై కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఏం చదువుతున్నావో ఏమో అని భుజాలు ఎగరేస్తారు ఆయన. ఏంటి అన్ని డిషెస్ పెట్టింది, స్వీట్ తేనే లేదు అనుకుని సారా ఇంతకుముందు మైసూర్ పాక్ స్వీట్ చేసావుగా, ఎక్కడ అది తీసుకుని రాలేదా అని అడుగుతుంది జో. అయ్యో మర్చిపోయాను, ట్రే డ్రై అవ్వడానికి ఉంచాను, ఇప్పుడే వెళ్ళి తెస్తాను. హే ఆగు, తినేటప్పుడు లేవకూడదు, ఎక్కడ ఉందో పని వాళ్ళకు చెప్పు తెస్తారు అని భుజం పట్టుకుని పైకి లేవకుండా చేస్తాడు ధ్రువ్. అతడు చెయ్యి తగిలిన చోటను కళ్ళు చిన్నవిగా చేసి చూస్తుంటే తడబాటుతో చెయ్యి వెనక్కి తీసుకుంటాడు ధ్రువ్. అతడి తడబాటు సారాకి నవ్వును తెప్పిస్తే ఇద్దరిని అలా చూస్తున్న కారుణ్యకి తిండిపై ఆకలిపోయి సారాని ఎలా ధ్రువ్ నుండి వేరు చేయాలి అనే దానిపై ఆలోచన పెరుగుతుంది. స్వీట్ ఎక్కడుందో చెప్పడంతో పనివాళ్ళు తెచ్చి అందరి ప్లేట్లలో వడ్డిస్తారు. ముందు తినకూడదు అనుకున్నా తినకపోతే అందరికీ డౌట్ వస్తుంది అనే నెపంతో స్వీట్ ప్లేట్లో పెట్టి అందరి రియాక్షన్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తుంది జో. స్వీట్ చాలా బాగుంది తల్లి అని నవ్వుతూ మావయ్య గారి వైపు చూస్తుంటే అవునక్క మైసూర్ పాక్ సూపర్ ఉంది అంటూ సౌండ్ చేస్తూ మరీ తింటుంది మనమ్మ.
ఎన్నో కలలు కన్న జో ఆశలపై నీళ్లు చల్లినట్లు అయితే అదేంటి, నేను స్వీట్లు సాల్ట్ వేస్తే ఎలా సూపర్ ఉంటుంది అని స్వీట్ని చూస్తూ దీర్ఘంగా ఆలోచనలో పడుతుంది జో. పెద్ద కోడలు చేసిన పని ముందే తెలియడంతో స్వీట్ తినకూడదు అనుకున్న అత్తగారు కూడా అందరూ మెచ్చుకుంటున్న సారాని చూసి ఏంటి ఏదో అన్నావని జో వైపు చూస్తారు. నాకు అదే అర్థం కావడం లేదు అత్తయ్య అని అమాయకంగా ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టి భుజాలు ఎగరేస్తుంది జో. ఇక లాభం లేదు, నేనే తిని తెలుసుకోవాలి. ఒకవేళ స్వీట్ బాగోకపోయినా తను బాధపడుతుందేమో అని అలా అంటున్నారేమో అనుకుని చిన్న పీస్ తీసి నోట్లో పెట్టుకున్న తనకి వెన్నలా కరిగిపోతున్న మైసూర్ పాక్ చాలా నచ్చి ఆటోమేటిక్గా సూపర్ అన్న వర్డ్ వచ్చేస్తుంది. Thanks అక్క అంటున్న సారా మాటలకి తేరుకొని తను ఏమందో అప్పుడు బల్బు వెలిగి నాలుక కరుచుకుంటుంది జో. మొత్తానికి అందరి భోజనాలు ముగిస్తే ఎలా సాల్ట్ స్వీట్ అయ్యిందో అర్థం కాక పాల కోసం కిచెన్లోకి వెళ్తుంది జో. అప్పటికే వంట మనిషి పాలు హీట్ చేసి గ్లాస్లో పౌడర్ వేస్తూ కనిపిస్తుంది. హే వెయిట్, ఏం చేస్తున్నావు? మిల్క్లో సాల్ట్ వేస్తే అవి పాడైపోతాయని తెలియదా? అయ్యో, ఇది సాల్ట్ కాదమ్మా, షుగర్. స్వీట్ చేస్తున్నప్పుడు షుగర్ కన్నా పౌడర్ అయితే బాగుంటుంది అని సారా అమ్మగారు ఇలా చేశారు. స్వీట్ చేయగా మిగిలిన పౌడర్ వేస్ట్ చేయడం ఎందుకు అని పాలల్లో వాడుతున్నా. అంటే నేను స్వీట్లో వేసింది సాల్ట్ కాదు అన్నమాట, సాల్ట్లో ఉన్న షుగర్. ఓ నో, అయినా కుకింగ్ గురించి తెలియని నీకెందుకే ఇటువంటి ప్రయోగాలు అంటూ తనని తానే తిట్టుకుని పాల గ్లాస్తో రూమ్లోకి వెళ్తుంది. అప్పటి వరకు ఆ పక్కనే ఉన్న అంబికా గారు పెద్ద కోడలి హావభావాలు అర్థమైనట్టు షుగర్కి సాల్ట్కి కూడా తేడా తెలియదు, ఇది నా కొడుకుని ఎలా దానివైపు తిప్పుకుంటుంది అని ఆలోచిస్తూ ఆవిడ రూమ్కి వెళ్ళిపోతారు. కొన్ని రోజులు అక్కడ ఉండాలి అని వచ్చిన ధ్రువ్ సారలకి రోజులు ఇట్టే గడిస్తే ఏ ప్లాన్తో సారాని ఇంటికి రప్పించాడో ఆ పని ఇంచు కూడా ముందులు కదలక కారుణ్యలో ఫ్రస్ట్రేషన్.
నిజంగా మెడలో కట్టిన పసుపు తాడుకి అంత మ్యాజిక్ ఉందా? ఇష్టం లేకుండా చేసుకున్న సారా ఎలా ధ్రువ్తో అడ్జస్ట్ అవ్వగలుగుతుంది? పెళ్లి జరిగే టైంకి వాళ్ళిద్దరికీ ఇష్టం లేదు. బట్ ఇప్పుడు ఇద్దరు ఒకే మాట ఒకే బాట అన్నట్టుగా నడుచుకుంటున్నారు. మరి నాకెందుకు అలా జరగలేదు? జో అయితే నన్ను ప్రేమించి నా పొజిషన్ తెలిసి కూడా నన్ను పెళ్లి చేసుకుంది. కానీ నా మనసు కొంచెం కూడా ఆమె వైపు మళ్ళడం లేదు. ఎందువల్ల? వాళ్ళ లైఫ్లో మ్యాజిక్ జరిగినట్టే మా లైఫ్లో ఎందుకు ఆ మ్యాజిక్ జరిగి మమ్మల్ని ఒకటయ్యేలా చేయలేకపోతుంది? నేను తన ప్రేమను పట్టించుకోవడం లేదా? లేక ఆమె ప్రేమ నాకు అర్థమయ్యేలా తెలియచేయడం లేదా? అసలు మా మధ్య ప్రేమ బంధం ఉందా? అర్థం లేని అంతులేని ప్రశ్నలను తనకు తానే వేసుకుంటున్న అతడికి జో పెళ్లి చేసుకుంది ప్రేమతో కాదు అని పగతో అని తెలిస్తే? రూమ్లోనే కూర్చుని డ్రింక్ చేస్తున్న అతడికి గుప్పుమన్న మల్లెల సువాసన ముక్కుని తాకడంతో తల తిప్పి చూసిన అతడికి నల్లని చీరలో తెల్లని మేనిఛాయతో కనిపిస్తుంది ఆమె. ఎవరు నువ్వు అని కళ్ళు మూసుకుపోతుంటే కష్టంగా తెరిచి అడుగుతాడు కారుణ్య. సమాధానం ఇవ్వకుండా ముందుకు వచ్చిన ఆమె టేబుల్ పై ఉన్నవి క్లీన్ చేస్తుంటే చేయి పట్టుకుని హే ఎవరు అంటే మాట్లాడవే అని గట్టిగా అడుగుతూ తల విదిలించి చూసిన అతడికి అంత మందాన మేకప్లో కనిపిస్తుంది జ్యోత్స్న. ఏంటి కారుణ్య ఇది? అది ఇంట్లో ఉంది అని బార్కి వెళ్ళకుండా ఇంటినే 10 రోజుల నుండి బార్గా తయారు చేస్తున్నావు. అత్తయ్యకి మామయ్యకి తెలిస్తే ఎంత బాధపడతారు అని రాని బాధ మాటల్లో చూపిస్తున్నారు మేడం గారు. గొంతులోకి పోయిన నిషాకి ఒంట్లో కోరికలు నాట్యం చేస్తుంటే కష్టంగా తమాయించుకుని చైర్ నుండి లేచి బెడ్ వైపు నడుస్తున్న అతడి అడుగులు తడబడుతుంటే ఉండండి నేను హెల్ప్ చేస్తాను అంటూ చొరవగా అతడి నడుముని చుట్టేసింది జ్యోత్స్న. హే వదులు నన్ను, ఇలా మన ఇద్దరిని నా సారా క్లోజ్గా చూసింది అంటే తను నా నుండి పారిపోతుంది, సో ప్లీజ్ డిస్టెన్స్ అని మత్తులోనే చిన్న నవ్వుతో అంటాడు.
సచ్చినోడు ఇంత మత్తులో కూడా దాని పేరే కలవరిస్తున్నాడు. ఈ ఒక్క రాత్రి గడవనివ్వు, నిన్ను నీ కుటుంబాన్ని ఏం చేస్తానో చూడు, ఏం చేస్తానో చూడు అని మనసులో అనుకుని నిప్పులు కురిపిస్తూ అతడి వైపు చూస్తుంది. చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా? Don't touch me. విసుగ్గా ఆమెని వెనక్కి నెట్టేస్తాడు. ఆ ఫోర్స్కి జో కింద పడితే కూర్చుని ఆమె ముఖాన్ని చూస్తాడు. పెళ్లి మండపంలో కన్నీళ్లు చేరిన సారా అతడి కళ్ళ ముందు కనిపిస్తుంటే అతడి కంట్లో నీళ్లు నిండుకుంటాయి. సారా అని ఆర్తిగా పిలుస్తూ ఆమెని పైకి లేపుతాడు. నా కోసం ఆ ఈడియట్ని వదిలి వచ్చేసావా? Thank you Sara, thank you so much. ఇక ఎవ్వరూ కూడా నా నుండి నిన్ను దూరం చేయలేరు. I love you Sara, love you. Sara పేరు జపిస్తూనే ఎదురుగా ఉన్న జ్యోతో కలిసి బెడ్ వైపు నడుస్తాడు కారుణ్య. సారా, ఇంకా ఎవ్వరూ మనల్ని వేరు చేయకూడదు అంటే మనం ఇద్దరు ఒకటైపోతే నా నుండి ఇంకా ఆ దేవుడు కూడా నిన్ను దూరం చేయడు. ప్లీజ్ నా మాటకి ఒప్పుకొని నాలో కలిసిపో సారా. ఛా, ఏంటి నాకు ఈ దుస్థితి? మరొకరి వేషధారణలో రెడీ అయి నా మొగుడిని నా వైపు తిప్పుకోవాల్సి వస్తుంది. అయినా నాకు మాత్రం వీడిపై ప్రేమ ఉందా ఏంటి? నా పగ కోసమే కదా ఇదంతా చేస్తుంది. నాకు కావాల్సింది వీడి ద్వారా వచ్చే బిడ్డ అంతే. అందుకోసం ఏమైనా నేను చేస్తాను, చెయ్యాలి అని గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి, హమ్ మీ ఇష్టం కారుణ్య సార్ అంటుంది. సారని సారా మాత్రమే అలా పిలుస్తుంది ముద్దుగా అతనిని అని మనసు చెప్పడంతో మద్యం మత్తులో జోనే సారా అనుకుని ఆవేశంగా ఆమె పెదవులు అందుకుంటాడు. ఇద్దరి ఒంట్లోనూ కోరికలు రాజుకోగా ఒకరి శరీరాన్ని ఒకరు తడుముకొని వలివలని దూరం చేస్తూ బెడ్పై వాలిపోతారు. తాగిన మందుకి మత్తు ఆవహించి నిద్రలోకి జారుకోవాలి కానీ ఒంట్లో వేడి కోరికలు, ఘాటైన ఆలోచనలు ఎగసిపడడంతో రేయ్ మొత్తం ఆమెను వదలకుండా ఇన్నేళ్ళు అణుచుకున్న భావాలకు స్వేచ్ఛని ఇచ్చి తెల్లవారే ముందు ఆమె పైనే ఉండి నిద్రలోకి జారుకుంటాడు కారుణ్య. పెద్ద కోడలు ఉదయం లేచినా లేవకపోయినా అమ్మ చేతి కాఫీ తాగి జాగింగ్కి వెళ్ళే కొడుకు ఇంకా కిందకు రాకపోవడంతో ఆవిడలో ఆలోచనలు మొదలయ్యి గడియారం వైపు మెట్ల వైపు చూస్తూ 10 దాటాక కారుణ్య రూమ్ వైపు నడుస్తారు అంబికా గారు.
రాత్రి ఆరాటంలో డోరు వేసుకోవడం మర్చిపోయిన ఇద్దరూ ఒకరిపై ఒకరు పడుకుని దుప్పటి కప్పుకొని ఉంటే నెమ్మదిగా తలుపు తీసిన ఆవిడ ఎదురుగా ఉన్న చిత్రాన్ని చూసి షాక్ అయి తలుపు మూసి కంగారుగా కిందకి వెళ్ళిపోతారు. ఛా, ఏంటి ఇద్దరు బుద్ధి లేకుండా అలా పడుకున్నారు అని తిట్టుకున్నా పెళ్ళైన ఇన్ని నెలలకు ఇద్దరు ఒక్కటయ్యారు అని ఆనందంలో పని వాళ్ళని ఆ రూమ్ వైపుకి వెళ్ళొద్దు అని చెప్పి ఆవిడ సంతోషంతో గుడికి బయలుదేరుతారు. ఒంటికి ఎక్కిన మత్తు వదలకపోయినా గుచ్చుకుంటున్న ఆమె మెడలో చైన్కి విసుగ్గా తల ఎత్తి దీర్ఘ నిద్రలో ఉన్న ఆమెను చూసి మత్తు వదిలిపోతుంది కారుణ్యకి. ఒక నిమిషం ఏమీ అర్థం కాకపోయినా ఉన్న పొజిషన్ బట్టి విషయం ఏంటో అర్థం చేసుకోలేనంత చిన్న పిల్లోడు కాదుగా, ఇట్టే అర్థమైంది విషయం. ఇంకా ఆలస్యం చేయకుండా ఆమె నుండి వేరుపడతాడు కారుణ్య. అతడు జరగడంతో ఆమె ఒంటిపై ఉన్న గాయాలు అతడి కళ్ళల్లో నీటిని నింపితే రెండు చేతులతో తల పట్టుకొని కూర్చుంటాడు భయంగా, మరోపక్క బాధగా. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే stay tuned to our channel. Thanks for watching our videos friends. రోజు జరిపే సుత్తే అనుకోండి. లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. ప్లీజ్. Bye bye.